ఖమ్మం , ఛత్తీస్గఢ్ సరిహద్దులో దద్దరిల్లిన దండకారణ్యంతో ఉద్రిక్తత నెలకొంది. అబూజ్మాడ్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. 8 మంది నక్సల్స్ మృతి చెందారు. నారాయణపూర్, కంకెర్, దంతెవాడ, కొండగావ్ జిల్లాలకు చెందిన భద్రతా దళాలు యాంటీ నక్సల్ ఆపరేషన్ చేపడుతున్న విషయం తెలిసిందే. నేపథ్యంలో ఉదయం నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మాడ్ అడవుల్లో భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ కొనసాగుతున్నాయని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని జిల్లా పోలీసు అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే దండకారణ్యం వార్ జోన్ గా మారింది. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా భద్రతా దళాలు కాగర్నగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. అబూజ్మడ్ అడవులే టార్గెట్ గా జనవరి నుంచి జల్లెడ పడుతున్నారు భద్రతా బలగాలు. ఏప్రిల్ 16వ తేదీన జరిగిన కాంకెర్ ఎన్కౌంటర్ లో 29 మంది మావోయిస్టులు చనిపోయారు. ఆ తరువాత జరిగిన గర్చోలు ఎన్కౌంటర్ లో 13 మంది ప్రాణాలు కోల్పోయారు. మే 11వ తేదీన బీజాపూర్ లో జరిగిన ఎన్కౌంటర్ లో 12 మంది మావోలు చనిపోయారు. ఇవాళ నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ లో 8 మంది మృతి చెందారు. వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు భారీ నష్టం వాటిల్లుతోంది. దీంతో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు మావోలు. ఆదివాసీ నివాస ప్రాంతాలపై చాపర్లతో, డ్రోన్లతో బాంబింగ్ చేస్తున్నారని మావోయిస్టులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు లేఖ విడుదల చేశారు. మరోవైపు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో నరమేధం సాగిస్తున్నారంటూ కేంద్ర ప్రభుత్వంపై పౌర హక్కుల సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.